Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన ఏ స్టోరీని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే వాళ్ళు లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ అర్జున్ అమృత అరవింద నేత్ర కాకుండా మరి ఏ ఇతర స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా రియాక్ట్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట పద్దెనిమిదవ భాగం. బోర్డ్ మెంబర్స్తో చాటింగ్లో ఉన్న అర్జున్కి డాక్టర్ కీర్తి నుండి ఫోన్ రావడంతో దాన్ని కట్ చేసి మీటింగ్ కంటిన్యూ చేశాడు. మళ్ళీ అదే పనిగా ఫోన్ మోగుతుంటే ఎక్స్క్యూజ్ మీ అని కాస్త పక్కకెళ్ళి హలో అనగానే, హాయ్ కీర్తి, మీటింగ్లో ఉన్నాను, ఏమైనా ఇంపార్టెంట్వా? ఓ సారీరా, ఇంపార్టెంట్ ఏం లేదు, జస్ట్ నీకు కంగ్రాట్స్ చెప్దామని చేశాను. కనుబొమ్మలు ముడేసి, కంగ్రాట్సా? ఎందుకు? ఎందుకంటావేంట్రా, తండ్రివి కాబోతున్నందుకు. షాక్గా, వాట్? అవునరా, నిన్న అమృత హాస్పిటల్కి రావడం చూశాను. అర్జెంట్ కేసు ఉంటే హడావిడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత వేరే గైనకాలజిస్ట్ని కనుక్కుంటే విషయం తెలిసింది. కానీ తను టెస్ట్ చేయించుకుని రిపోర్ట్స్ చూపించకుండా వెళ్ళిపోయిందట. ఏమైంది? నేనే తప్పు చేయలేదు బావా అని ఏడుస్తూ చెప్పిన అమృత మాటలు గుర్తురాగానే, అంటే తను బాధపడింది ప్రెగ్నెంటనా? ఓ గాడ్ అనుకుని కీర్తి నేను మళ్ళీ కాల్ చేస్తానని ఫోన్ పెట్టేశాడు. ఇమ్మీడియట్గా మరో నెంబర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే, hello mister Arjun, yes may know who are you? నేను హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ అమృత అనే ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి మీకేమవుతుంది? She my wife. ఏమైంది? హెల్త్ ఏమైనా బాలేదా? తను అబోర్షన్ చేయించుకోవడానికి వచ్చింది అనగానే వాట్ అంటూ అద్దిరిపడ్డాడు. ఎస్ మిస్టర్ అర్జున్, తనకి థర్డ్ మంత్ రన్నింగ్లో ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా అతని ముఖంలో చెప్పలేనంత సంతోషం వచ్చింది. తనెంత చెప్పినా వినకుండా నాకు ఈ బిడ్డ వద్దు, చంపేయండి అంటూ అబార్షన్ కోసం వచ్చింది అనగానే షిట్ అనుకుంటూ, నో డాక్టర్ అలా చేయకండి, ఒక్క టెన్ మినిట్స్ నేను వచ్చేస్తున్నానంటూ ఫోన్ పెట్టేసి, ఫ్రెండ్స్ I'm really sorry, ఈ మీటింగ్ ఇంకోసారి కంటిన్యూ చేద్దామని చెప్పి ఆనంద్ కమ్ ఫాస్ట్ అంటూనే పరిగెట్టినట్టే వెళ్తుంటే ఏమైందిరా అంటూ తన వెనకే వెళ్ళాడు ఆనంద్ కూడా. డ్రైవర్ని వద్దని చెప్పి వాయువేగంతో పది నిమిషాల్లో హాస్పిటల్ ముందున్నాడు. హాస్పిటల్కి ఎందుకు వచ్చాంరా, ఎవరికైనా బాలేదా అంటున్నా పట్టించుకోకుండా రిసెప్షన్లో గైనకాలజిస్ట్ రూమ్ తీసుకుని అక్కడికి వెళ్ళగానే excuse me doctor, yes coming అనడంతో లోపలికెళ్ళాడు. మీరు? ఐఎమ్ అర్జున్. అమృత? ఓ మీరేనా, రండి అంటూ లోపలికి తీసుకెళ్ళింది డాక్టర్. ఇంజెక్షన్ ఎఫెక్ట్కి మత్తుగా నిద్రపోతున్న అమృతని చూడగానే ముందు కోపం కట్టలు తెచ్చుకుంది అర్జున్కి. అమృత ఏమైందమ్మా అంటూ ఆమెను లేపడానికి ట్రై చేస్తూనే, డాక్టర్ ఏమైంది తనకి అని అడుగుతున్నాడు ఆనంద్. అబోర్షన్ చేయించుకోవడానికి వచ్చింది అనగానే అబార్షనా అంటూ షాక్ అయ్యాడు ఆనంద్. డాక్టర్ అసలేమైంది? తను నిన్న రోడ్డు మీద పడిపోతే ఇక్కడ అడ్మిట్ చేయడం దగ్గర నుండి ఇప్పటి వరకు మొత్తం చెప్పింది డాక్టర్. ఎంత చెప్పినా వినలేదు మిస్టర్, అబోర్షన్ చేయకపోతే మరో హాస్పిటల్లో చేయించుకుంటానని చెప్పింది. నాకెందుకో డౌట్ వచ్చి సరే ఈరోజు రమ్మని చెప్పాను. తనకి అనస్థీషియా ఇచ్చి తన మొబైల్ చెక్ చేస్తే ఫస్ట్ నెంబర్ మీదే ఉంది, అందుకే మీకు కాల్ చేసి విషయం చెప్పాను.
భారంగా నిట్టూర్చి, thank you so much doctor, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. It's okay mister Arjun. తను నేను ప్రెగ్నెంట్ కాదు అంటూ ఏడుస్తున్నప్పుడే మీ ఇద్దరి మధ్య ఏదో డిస్టర్బెన్స్ ఉందని అర్థమైంది. అందుకే చూస్తూ చూస్తూ అబార్షన్ చేయలేకపోయాను. తప్పని తెలిసినా తన హ్యాండ్ బ్యాగ్లో ఫోన్ తీసుకుని తన ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేసి మీకు కాల్ చేయాల్సి వచ్చింది. ఇన్ కేస్ మీరు కూడా ఓకే అంటే చేసేద్దామని అనుకున్నాను. Thank you doctor అని తనకి స్పృహ ఎప్పుడొస్తుంది? సడేషన్లో ఉంచాను, కొంచెం టైం పట్టచ్చు. నేను తనని తీసుకెళ్తాను, మీ ఇష్టం అని నవ్వడంతో thank you doctor అని చెప్పి తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి తీసుకెళ్తుంటే అమృత గర్భవతి అవ్వడమేంటో, అర్జున్ ఇంత కూల్గా రియాక్ట్ అవ్వడమేంటో తనకంతా గందరగోళంగా అనిపిస్తుంటే అతన్ని ఫాలో అయ్యాడు ఆనంద్. రెండు చేతులతో లిఫ్ట్ చేసి పట్టుకోవడం వల్ల అర్జున్ మెడ దగ్గర చేరిన అమృతని చూస్తూ కోపంగా, ఎంత పిచ్చి పని చేయబోయావే, ఆ డాక్టర్ ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే నా బిడ్డని చంపేసేదానివి కదా అని కసిగా అనుకుంటుంటే ఆనంద్ డ్రైవింగ్ సీట్ తీసుకున్నాడు. కారులో కూర్చుని అమృతని తన గుండెల్లో పొదుముకొని కూర్చోగానే, అర్జున్ స్టార్ట్ చేయనా? హా, కాస్త స్లోగా పోనివ్వు. తన గుండెల మీద గువ్వపిట్టలా ఒదిగిపోయిన అమృత కడుపుని ప్రేమగా తడుముతుంటే అప్రయత్నంగా అర్జున్ కళ్ళల్లో సన్నటి కంటతడి చేరింది. ఫ్రంట్ మిర్రర్ నుండి అర్జున్ని చూసిన ఆనంద్, అర్జున్ ఏంట్రా ఇది చిన్నపిల్లల్లా? అది కాదురా, ఈ పిచ్చిది అసలు ఏం జరిగిందో ఏంటో కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకోబోయింది. ఆ డాక్టర్ మనకి కాల్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే. కానీ అర్జున్ ఇదంతా ఎలా? నాకు తెలిసి మీ ఇద్దరు ఎప్పుడు గొడవ పడ్డమే తప్ప కనీసం మాట్లాడుకుంది కూడా నేను చూడలేదు. అలాంటిది ఇప్పుడు అమృత ప్రెగ్నెంట్ అంటే? సీరియస్ టోన్తో తనని అనుమానిస్తున్నావా? చచ, అది కాదురా, కానీ మీ ఇద్దరి మధ్య ఎలా? నవ్వి, అది ఈ పిచ్చిదానికే తెలీదు, అందుకే ఇలాంటి పిచ్చి డెసిషన్ తీసుకోబోయింది. నాకు తెలుసు అర్జున్, పైకి కోపడుతున్నావే కానీ తనంటే నీకు అంతులేని ప్రేముంది. అవునరా, పిచ్చి ప్రేముంది, కానీ నాలో ఈగో దాన్ని సగం చంపేస్తే దీని పిచ్చి ఆలోచనలు ఇంకాస్త చంపేశాయి. అందుకే ఆ ప్రేమ ఎప్పుడూ కోపంగా బయటకొస్తుందే తప్ప ప్రేమగా బయటికి రాదు. దాదాపు గంట తర్వాత మగతగా కళ్ళు తెరిచిన అమృతకి కళ్ళు మూసుకుపోతుంటే అతి కష్టంగా కళ్ళు తెరిచి తనెక్కడుందో చూసుకుని ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఇది అర్జున్ రూమ్ కదా, హాస్పిటల్లో ఉన్న నేను ఇక్కడికెలా వచ్చాను అనుకుంటుంటే అమ్మో అన్న అంజలి గొంతుకి తల తిప్పి చూసింది. ఎదురుగా జ్యూస్ గ్లాస్తో అంజలి పక్కనే ఆనంద్ కనిపించారు. వణుకుతున్న గొంతుతో, అంజు నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఎలా వస్తావే, మా అన్నయ్య తీసుకొస్తే వచ్చావు. ఏంటి, అర్జున్ తీసుకొచ్చాడా? కానీ ఇంతలో అంజు అన్న అర్జున్ గొంతుకి ఉలిక్కిపడి అతని వైపు చూసింది అమృత. అర్జున్ ఫేస్లోని సీరియస్నెస్కి తనలో తనే వణికిపోయింది. నేను తనతో మాట్లాడి అని గట్టిగా అనడంతో, బాగా భయపడిపోయిందిరా, నువ్వింకా భయపెట్టకు, అసలే ఒట్టి మనిషి కూడా కాదు అన్నాడు ఆనంద్.
వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక కోపంగా చూస్తున్న అర్జున్ని చూస్తుంటే కొద్ది కొద్దిగా బెడ్ మీదనే వెనక్కి జరుగుతుంది అమృత. తన ఎదురుగా వచ్చి నిలబడగానే ఏడుస్తూ బావా నేను అంటుంటే చాలా కూల్గా జ్యూస్ తాగు అంటూ గ్లాస్ ముందు పెట్టాడు. గ్లాస్ వైపు అర్జున్ వైపు మార్చి మార్చి చూస్తుంటే గట్టిగా నీకే చెప్పేది అనడంతో ఉలిక్కిపడి నిన్నటి నుండి ఏమీ తినకపోవడం వల్ల కడుపులో పేగులు మెలిపెట్టినట్టు అనిపిస్తుంటే వణుకుతున్న చేత్తో గ్లూ జ్యూస్ గ్లాస్ తీసుకుని ఆత్రంగా తాగుతూ మొత్తం మీద పడేసుకుంటుంటే తన పక్కనే కూర్చుని మెల్లిగా అంటూనే తనని పట్టుకుని నెమ్మదిగా తాగించి చేత్తో మూతుడిచి ఇప్పుడు చెప్పు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అనగానే బెదిరిన లేడి పిల్లలా చూసింది. నిన్నే అడిగేది హాస్పిటల్కి ఎందుకెళ్ళావు అని గట్టిగా అడగగానే ఉలిక్కిపడింది అమృత. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ తన కడుపు మీద చేయి పెట్టి ఇది నాది, నా ఆస్తిని నాకు తెలియకుండా ఏం చేద్దామనుకున్నావు అనగానే బావా అంటూ షాక్గా చూస్తుంటే నేనుండగా నీ ఒంటి మీద చెయ్యేసే ధైర్యం ఎవరికుందని ఇలాంటి పిచ్చి డెసిషన్ తీసుకోబోయావే? కనీసం నువ్వు హాస్పిటల్కి వెళ్ళే లాస్ట్ మినిట్లో అయినా నాకు చెప్పాలనిపించలేదా అంటుంటే తను వింటుంది నిజమో కలో కూడా అర్థం కాక చూస్తోంది. ఒకటి కాదు రెండు కాదు పదహైదు సంవత్సరాలు ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్నాం. చిన్నప్పటి నుండి నువ్వు వయసుకొచ్చాక కూడా ఎన్నోసార్లు కేవలం మనిద్దరం మాత్రమే ఉన్న సందర్భాలు చాలానే వచ్చాయి. కానీ ఏ రోజు ఏ క్షణం నీ మీద నాకెప్పుడు తప్పుడు ఆలోచన రాలేదు. ఎందుకో తెలుసా? నువ్వు నాదానివి. నాకు మా అమ్మ చెల్లి అంటే ఎంతో నువ్వు కూడా అంతే. నిన్నలా చూస్తే ఛ అని చెప్పలేక ఆగిపోయాడు. ఎప్పుడూ నా మీద చాడీలు చెప్పే నువ్వంటే చిన్నప్పటి నుండి కోపం. కానీ ఎంత కోపమున్నా నిన్నే రోజు ఒంటరిగా వదిలేలేదు. నువ్వెంత కోపమున్నా మనసు వయసు ప్రభావం నాకు తెలియకుండానే నీ వైపుకు అడుగులేసే టైంకి నిజానిజాలేంటో తెలుసుకోకుండా ఊరందరి ముందు నన్ను పంచాయతీలో నిలబెట్టావు. అందుకు కూడా నేను బాధపడలేదు. బట్ నువ్వు నా మీద వేసిన నిందను మాత్రం అంత ఈజీగా తీసుకోలేకపోయానమ్ము. దాంతో నీ మీద నాకున్న కోపం కాస్త ద్వేషంగా మారిపోయింది. కానీ ఆ ద్వేషంతో నిన్ను దూరం చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. బట్ నిన్ను బాధ పెట్టాలి. ఆరేళ్లు అందరికీ దూరమై నేనెంత బాధపడ్డానో నువ్వు అంత బాధపడాలి. అప్పుడు కానీ నా ఈగో చల్లారదు. అందుకే నిన్ను మాటలతో నా చేష్టలతో టార్చర్ పెట్టాను. ఎంతలా అంటే ఒక్కోసారి నిన్ను చూసి నాకే బాధ అనిపించేలా. నిన్నలా చూడలేక ఎప్పటికప్పుడు దగ్గర తీసుకుందామనుకున్న మరుక్షణం నా మీద ఏమాత్రం నమ్మకం లేని నీ బిహేవియర్ నన్ను నీకు దూరంగానే ఉంచేస్తే మీ మామయ్య తొందరపాటు నీకు ఆ ప్రవీణ్ గాడితో మళ్ళీ పెళ్లిపీట లెక్కించేలా చేసింది. దాన్నాపడానికి ఆ రోజు నేనేదో చేశానంటే నమ్మేశావు. కనీసం ఒక్కసారి కూడా నా బావ అలా ఎప్పటికీ చెయ్యడు అనే ఆలోచన నీకు రాలేదు. నన్ను నమ్మకపోయినా పర్వాలేదే, పొద్దున్న లేచినప్పటి నుండి దేవుడి కంటే ఎక్కువగా మీ మావయ్యని చూస్తావుగా. కనీసం ఆయన పెంపకం మీద కూడా నీకు నమ్మకం లేకపోయింది అనగానే కన్నీళ్లతో తన కళ్ళల్లోకి చూస్తుంటే నువ్వు స్పృహలో లేకపోతే నిన్ను సొంతం చేసుకుంటానని ఎలా నమ్మావే? అలా చేసేవాణ్ణైతే నిన్నే కాదు, నీ శరీరాన్ని కూడా రోజుకో రకంగా చిందరవందర చేసేవాణ్ణి. ఎక్కడో బాధ, నన్ను అర్థం చేసుకోవట్లేదేనని. నిన్నుంచుకుంటానన్నాను నిజమే. గుండెల మీద చూపిస్తూ ఇక్కడ ఉంచుకుంటాను. ఎందుకో తెలుసా? ఇక్కడ నీకు తప్ప ఇంకెవ్వరికీ స్థానం లేదు. నీకనిపించచ్చు నేనేమీ చెప్పకుండా ఎలా తెలుసుకోవాలి అని. ఏ పదహైదు సంవత్సరాలు నీతో కలిసి పెరిగిన వాణ్ణి, నా మనసేంటో ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? నీ వల్ల నేను బాధపడిన దానికి నాకు సారీ చెప్పాలని ఏ రోజు అనుకోలేదమ్ము. కానీ నేను బాధపడుతుంటే పడుతున్నావు తప్ప నా కాలర్ పట్టుకుని ఒక్క మాట నన్నెందుకు ఇలా చేస్తున్నావని అడగలేకపోయావు. నిన్ను దొంగ అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోయావు గానీ నా ఇంట్లో నేనెందుకు దొంగతనం చేస్తానని అన్నవాళ్ల ముఖం పగలగట్టలేకపోయావు. తన చెంపల మీద నిమురుతూ, అసలు నువ్వు నా మరదలివేనా అనిపిస్తుందే. నీలో ఉండే మొండి పట్టుదల ఏమైపోయాయి? ఎవరేమన్నా గయ్యమంటూ మీద పడే అమృతంటే నాకిష్టం, అంతేకాని ఇలా ఎవరేమన్నా ఏడుస్తూ ఉండే అమృతంటే కాదు. చిన్నప్పుడే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నవాణ్ణి. అలాంటిది నువ్వు నాకు దూరంగా ఉంటే ఇంకెంత లా కాపాడుకుంటాను? నన్ను కాదని నీ ఒంటి మీద చెయ్యేసే ధైర్యం ఎవరికి ఉందని అబార్షన్ చేయించుకోవాలనుకున్నావు అనగానే కంటి నిండా నీళ్లతో చూస్తుంది తప్ప మాట్లాడట్లేదు. నీతో సుఖపడ్డాను కాబట్టి నిన్ను వదిలేస్తాననుకున్నావా? లేదంటే ఈ కడుపు ఎవరి వల్ల వచ్చిందని నిన్ను అనుమానిస్తాననుకున్నావా? ఎందుకింత పిచ్చి డెసిషన్ తీసుకోబోయావు అనగానే బావా అంటూ గట్టిగా చుట్టుకుపోయి గుక్కపెట్టి ఏడ్చేస్తూ, నాకేం తెలియలేదు బావా, నిజంగా నాకేం అర్థం కావట్లేదు. ఏ రోజు నువ్వు నన్ను పట్టుకుండి కూడా లేదు. అలాంటప్పుడు ఇది ఎలా సాధ్యమైందో నాకు అర్థం కాలేదు. నాకు తెలియకుండా నన్నెవరైనా ఏమైనా చేశారేమో అనుకున్నాను. ఇది మన బిడ్డేనని నాకేమాత్రం తెలియలేదు బావా. ఆ రోజు మత్తులో ఉన్న నన్నేమీ చేయకుండా వదిలేశావు. అందుకే నిన్ను అనుమానించలేకపోయాను. అబోషన్ చేయించుకుని నేను కూడా చచ్చిపోదామనుకున్నాను అని గట్టి గట్టిగా ఏడుస్తూ, నాకేం అర్థం కావట్లేదు బావా, నాకు చాలా భయంగా ఉంది అంటూ చిన్నపిల్లలా గుక్కపెట్టి ఏడుస్తుంటే తనని దూరం జరిపి, కంట్రోలమ్ము, నేనుండగా నీకేమవుతుందే, నువ్వెప్పటికీ నాదానివే. నీ మీద తెలియకుండానే నేను పెంచుకున్న ప్రేమకి హద్దనేది లేదు. అదెంత అంటే ఇంతని చెప్పలేను. కోప్పడినా, ప్రేమించినా, బాధపెట్టినా ఏదైనా నీతోనే. నిన్ను దాటి నా అడుగులు మరొకరి వైపుకు పడవు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు నాదానివి. నా ప్రాణం పోయే వరకు కూడా నేను నీతోనే ఉంటాను. I love you Ammu, love you so much అంటూనే ఆమె పెదవులు అందుకున్నాడు అర్జున్.